పాన్ ఇండియా స్థాయిలో అత్యంత భారీగా తెరకెక్కుతున్న NTR Prashanth Neel combo movie Dragon పై ప్రేక్షకుల్లో భారీ అంచనాలు నెలకొన్న విషయానికి తెలిసిందే. కేజీఎఫ్ సింగిల్ కొటేషన్, సలార్ వంటి విజయాల తర్వాత Prashanth Neel దర్శకత్వంలో NTR నటిస్తున్న ఈ చిత్రం అభిమానుల కోసం విజువల్ ఫెస్టివల్గా రూపొందుతోంది. Mythri Movie Makers నిర్మాణంలో రూపొందుతున్న ఈ చిత్రంలో మాస్, మిస్టిక్, ఎమోషన్ మిక్స్ ఉన్న కథే ప్రధాన ఆకర్షణగా నిలవనుందని సమాచారం. ఈ సినిమాకు సంబంధించి ఇటీవలే జరిగిన రషెస్ స్క్రీనింగ్ గురించి ఇప్పుడు టాక్ వైరల్ అవుతోంది. టెక్నికల్ ఎలిమెంట్స్ లేని రఫ్ కట్ను చూసిన రిలయబుల్ సోర్సెస్ ప్రకారం సినిమాలో D I, visual effects, re recording లేకపోయినా పూనకాలు వచ్చే విధంగా అవుట్పుట్ ఉందట. అంటే సినిమాకు ఇంకా తుది మెరుగులు కూడా పడకముందే అందరికీ గూస్ బంప్స్ వచ్చేలా ఉందంటే పూర్తయిన తర్వాత ఏ రేంజ్లో ఉంటుందో ఊహించడమే కష్టం. పైగా ఇందులోని పాత్రలు, ట్రీట్మెంట్, కథనశైలి ప్రేక్షకులను పూర్తిగా కట్టిపడేస్తాయని చెప్పుకుంటున్నారు. ఇక ఈ సినిమా టైటిల్ విషయంలో కూడా సోషల్ మీడియాలో ఆసక్తికర చర్చ నడుస్తోంది. డ్రాగన్ అనే పేరు తప్ప మరొకటి ఈ సినిమాకు సరిపోదని ఫీల్ అవుతున్నారు ఫ్యాన్స్. ఇది కేవలం సినిమా కాదు, రికార్డుల మీద రైడ్ చేసే ఓ మాస్ బ్లాక్బస్టర్ అవుతుందనే నమ్మకం ఏర్పడుతోంది. ప్రత్యేకంగా NTR బాడీ లాంగ్వేజ్, స్క్రీన్ ప్రెజెన్స్తో పాటు Prashanth Neel Action Blocks అన్ని కలిస్తే ఈ సినిమా పదేళ్ల పాటు పాన్ ఇండియా స్థాయిలో చర్చకు వస్తుందని ఫ్యాన్స్ అంటున్నారు. ఇంతవరకు విడుదలైన కొన్ని లుక్ ఫోటోలు, సెట్స్లో వెలువడుతున్న అప్డేట్స్ ద్వారా సినిమాపై భారీ క్రేజ్ ఏర్పడింది. Rashmika Mandanna స్పెషల్ సాంగ్ చేయబోతున్నారనే టాక్తో మరింత హైప్ పెరిగింది. ప్రస్తుతం Action Blocks షూటింగ్ జోరుగా సాగుతుండగా Ravi Basrur కంపోజ్ చేస్తున్న మ్యూజిక్ కూడా స్పెషల్ హైలైట్ కానుందట. Rukmini Vasanth హీరోయిన్గా నటిస్తుండగా ఈ కాంబినేషన్ కూడా కొత్త ఫీల్ను అందించనుందని భావిస్తున్నారు.